ఓంకారం వేరు లేదు, నేను వేరు లేదు. మరి ఈశ్వరుని తనువులు నాలుగు, జీవుని తనువులు నాలుగు, నాలుగు అంగములు, మూడు అకార ఉకార మకార మాతృకలు, ఐదు పంచాధిష్టాన దేవతలు, ఐదు పంచభూతాలు కలిస్తే ఓంకారమైంది ఇరవై ఐదు. ఓంకారము ప్రతి గుడి మీద ఉన్నది అదే ఓంకారము. నా దేహమే ఓంకారం, నేను వేరు లేదు, ఓంకారం వేరు లేదు. అక్కడ ఉన్నది ఓంకారం అంటే మా నేనే అనుకోవాలి. ప్రతి మనిషి అంత లోతులకు వెళ్ళాలి. చదువులన్నీ చదివి సారమెల్ల చదివితి నాయన, చదువులోన చదువు సారమెల్ల చదివితని ప్రహ్లాదుడు చెప్పిండు. ఏ చదువు చదవాలి? మన చదువే చదవాలి. మనదే ఇరవై ఆరు ఒక ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూర్ల అంశాలు జపం అమ్మ చూయించింది ఎల్దాకా. శ్వాసను ఉచ్ఛ్వాసలు గాలి గురించి. గాలి చాలా చెడ్డది, చాలా మంచిది. అసలు చెడ్డదంతా బయటికి విడిచిపెట్టి మంచిది పీల్చుకుంటుంది. మళ్ళీ మన దేహం అంతా చెడ్డది అంత మంచిది, గొప్పనైనటువంటి దేహం. అందుకే ఎప్పుడు దేవాలయం అయింది అన్నీ తెలుసుకొని ఓహో నేనే బ్రహ్మం అన్నప్పుడు దేవాలయం అయింది. ప్రపంచం మీద ఉన్న గుళ్ళు దేవాలయాలు కావు, ఈ దేహమే దేవాలయం. ఈ దేవాలయం ఉంటేనే ఆ దేవాలయాన్ని కడుతున్నాం. అందుకు కృష్ణ పరమాత్మ అన్నాడు, అర్జునుడు జీవుడు, కృష్ణుడు బ్రహ్మ ఈశ్వరుడు. అప్పుడు అయ్యా అర్జున, పూర్వజన్మ పుణ్యాత్ములారా, పురుషోత్తమ ప్రాప్తి యోగమును తెలిపేద జనులారా, పూర్వజన్మ పుణ్యాత్ములారా, సురలు ముప్పది మూడు కోట్లు దేవతలు నేనై వేరు వేరుగానే కనిపించుచుంటిని. పూర్వజన్మ పుణ్యాత్ములారా, పురుషోత్తమ ప్రాప్తి యోగమును తెలిపేద జనులారా. అందుకే అయ్యా అడవి పందిని మెడకు గట్టెదను, కుడి తెలియకుండా ఎడమ వైపుకు దారి చూపెదను. పూర్వజన్మ పుణ్యాత్ములారా, సురలు ముప్పది మూడు కోట్లు దేవతలు నేనయ్యి వేరు వేరుగానే కనిపించుచుంటిని. అందుకు నాయనా నేనే ఒక్కనే నానాది విధముల నటన చేస్తున్నా, అన్ని జీవుల యందు నేనే ఉన్నా, అంతటా నేనే ఉన్నా, సర్వ వ్యాపకుని నేనే నాయనా, నాకంటే అన్యమైన వస్తువే లేదు. కాబట్టి ఈ గుళ్ళు గోపురాలు పోవద్దని కాదు, చూడొద్దని కాదు, దర్శించొద్దని కాదు, అదే నిజం అనుకోవడం అజ్ఞానం.
నీవు నిజమైన దేవుడవయ్యి అదే నిజం అనుకోని అనుకోవద్దు. పోవాలి, మన పిల్లలకు చూపియాలి. అది బేస్మెంట్. మనకు పుట్టంగానే నీవే దేవుడు అంటే నమ్మరు. కాబట్టి అది సూయించి నాయన క్రమంగా క్రమంగా, చిన్న పిల్లోడుండు, ఆయనకి కూరేసి అన్నం పెడితే తినడు. మనకి ఏం కావాలి? పుట్టంగానే తల్లి పాలు కావాలి. కొంచెం పెద్దగా అయ్యిండు, కొంచెం అంత అన్నం ఏం చేయాలి, మళ్ళీ ఉప్పులు పప్పులు వేసి ఉడకబెట్టి ఉగ్గు పెడతారు. ఆ తర్వాత ఇంకా కొన్ని రోజులైన తర్వాత కొంచెం ఉప్పేసి పెడతారు, నేతి పొట్టేసి. ఆ తర్వాత కొంచెం కొంచెం కారం అలవాటు చేస్తారు. అందుకే క్రమంగా క్రమంగా పిల్లలకు కానీ, మన పిల్లలకు, మన చుట్టూన్నటువంటి వితసుత బాంధవులకు, మన స్నేహితులకు అందరికీ నాయనా అది కాదురా, నీవే దేవుడవు. పొద్దున ఏం చేస్తాం మనం? ఏ గుడిని కడుగుతాం? పొద్దున్నే పోయి మన గుడినే కడుగుతాం. కాలకృత్యాలు తీర్చుకుంటాం మొదగాలు. మల విసర్జన మూత్ర విసర్జన చేసినాక ముఖం కడుగుతాం. కడగకుంటే తెల్లందాకా ఇది శవమైతుంది గాఢ నిద్రలు పోయినాక. అప్పుడు స్థూలము పండుకుంటుంది, సూక్ష్మం తెల్లందాకా పనిచేస్తుంది, కలగంటుంది. పొద్దంతా ఇది నిజంగా చేసిన పని రాత్రంతా అబ్బ కలగన్నదంటే ఏమో ఇది తెల్లవారుజామున పడ్డ కల నిజమవుతుంది అని అంటారు. నిజమే నిజం కాదు, కల ఎట్ట నిజమవుతుంది? నిజంగా చేసిన పనే నిజంగా. కల నిజమవుతుందా? కలలాంటి జగము తాను వచ్చిన చోటు తెలియదు, తన తోటి సర్వము తరలిపోయిన బాట తెలియదు, లేనిపోని స్వప్నమందున ఏనుగులు గుర్రాలు రథములు సేనులు సేనాధిపతులు అయోని సంభవమైన తనుములు, ఏది రాయి జనన మరణము నిజ బోధగని నా లేదు రాయి మోక్ష నరకము. ఆహా రాజు లేడు మంత్రి లేడురా, రాజొక్కడుంటే గాజు కడియములెందుకవునురా, రాజు లేని కయ్యమాయను రాజకాంక్షలు దర్భరాయను, వాజు పేజులు సోమయాజులు వాచకలలో వార్తలాయను, ఏది రాయి జనన మరణము నిజ బోధగని నా లేదు రాయి మోక్ష నరకము. నిజమైన వాక్యాన్ని తెలుసుకుంటే చాలా ఉంది పాట, పదకొండు వచనాలు ఉంది. కాబట్టి నిజమైనది సత్యము అసత్యం తెలుసుకుంటే నీవే సత్యం. సత్యము నీవంటే ఏంటి? నువ్వు మాట్లాడేటప్పుడు, నువ్వు నడిచేటప్పుడు ఆడ వెళ్ళిపోయింది అనుకో, శవం తీసి ఏం చేస్తారు? పెద్ద మంచి అద్దాల బేడ కట్టుకుంటే ఆ నాయనని తీసి ఆడ శివుడు వెళ్ళిపోగానే జీవుడు జీవుడు వెళ్ళిపోతాడు, ఉండడు.
కాల్ చేస్తారు ఇల్లు, ఇల్లు కాల్ చేస్తే శవం అంటారు ఎంబడి. నారాయణమ్మ పోయింది, శవం అయింది. ఎంత మంచిగా మనం స్నేహంగా ఉంటేంది, కలిసి తింటేంది, ఒకతనం అంతేంది, ఎక్కడ ఎంబడి పెట్టుకొని తిరిగితేంది, అప్పుడే శవం అయింది. ఈ యొక్క ప్రపంచం చదువు నేను చదువుకోలే, పరమార్థికమైనటువంటి చదువు. అన్నీ తెలియకపోవచ్చు నాకు, కొన్ని తెలుసు. సాంగోపాంగంగా నేను చెప్పకపోవచ్చు, కొన్ని చెప్తాను. నా విషయం నా వరకు, నా దేహం వరకు. నేనేమిటి, నేనెవరు, నేను నిజమైన బ్రహ్మము, నేనే దేవుడను అని చెప్పగలను. అందుకు నా గురువు గారు ఇచ్చినటువంటి వాక్యము నాకు సుపరిచితం. నా దేహం నిండా ఇనికిపోయింది, నా రోమాలు గురుదేవ అంటాయి, నా శరీరము గురుదేవ అంటాయి. ఏంది? నరములస్తులు చర్మ నకరోమ మాంసములు భూగుణములు. భూ మన శరీరం అంతా అది కాదు.